దయచేసి మీడియా ప్రతినిధులకు కేటాయించినటువంటి స్థలంలో ఎవరు కూర్చోకుండా. రాజశేఖర్ గారు ఎక్స్ ఎక్స్ ఎస్కో చైర్మన్ గారు ఎస్కో చైర్మన్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ స్టేజ్ క్లియర్ చేయాలి.
నిర్వహించుకుంటున్నాం. మనందరికీ తెలుసు ఎటువంటి సైద్ధాంతిక నిబద్ధతతో తెలుగుదేశం పార్టీ పనిచేస్తోందో. కొన్ని జాతీయ పార్టీలకు లేనటువంటి సైద్ధాంతిక నిబద్ధత కూడా తెలుగుదేశం పార్టీకి ఉంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే ఒక విప్లవం. రాజకీయ అసమానతలు తొలగిస్తూ, ప్రజలకు సంక్షేమాలు అందిస్తూ, తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలనే ఉద్దేశంతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ సిద్ధాంతాల నుంచి ఎటు పక్కకు పోకుండా అదే సిద్ధాంతాలతో కట్టుబడి ఇవాళ దేశంలో ఏదైనా ఒక పార్టీ ఉందంటే అది తెలుగుదేశం పార్టీ ఒక్కటే. మనం బాగా గమనిస్తే తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఎన్నో పథకాలు ఇవాళకి ఇతర రాజకీయ పార్టీలు అనుసరిస్తున్నాయి. కొన్ని కొన్ని దార్శనికతతో మన పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు నలభై సంవత్సరాల తర్వాత ఇవాళ దేశవ్యాప్తంగా అమలవుతున్నాయి.
రెండు వేల ఇరవై ఐదు సత్యసాయి జిల్లా మహానాడు వేదికకు విచ్చేసినటువంటి యావత్ జిల్లా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ నలభై నాలుగవ వసంతం జరుపుకుంటున్నాం ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది. ప్రతి సంవత్సరం కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజునే మనం అన్నటువంటి పండుగ ఇది. ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం కూడా నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి గతంలో ఎక్కడ మొదలు పెట్టున్నాం, ఏ రకంగా మన ప్రస్థానం ఇక్కడి దాకా వచ్చింది, భవిష్యత్తు దిశానిర్దేశం ఏంటని ఆలోచన చేసుకునేడానికి ఒక వేదికే మహానాడు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందులో భాగంగా నాకు ఇచ్చినటువంటి అంశంలో ఒక ప్రమాణమైనటువంటి అంశం తెలుగుదేశం పార్టీ బలం, బలహీనత రెండు కూడా కార్యకర్తలే అనే ఒక ఆలోచనతో ఆ అంశం మీద ఇచ్చిన నాకు ఇచ్చినందుకు గాను నిజంగా జిల్లా తెలుగుదేశం పార్టీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈరోజు మీరు ఒకసారి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావాన్ని చూస్తే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లో కొన్ని వర్గాలకు, కొన్ని కులాలకు, కొన్ని కుటుంబాలకు పరిమితమైనటువంటి రాజ్యాధికారాన్ని పేదవాడికి, చదువుకున్నటువంటి వాళ్ళకు, యువతకు అప్పచెప్పేసి ఏ రకంగా రాజకీయ ప్రాధాన్యత లేనటువంటి కుటుంబాలను కూడా రాజకీయంలో కానీ లేదంటే అధికారంలో కానీ భాగస్వామ్యం చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ఆవిర్భావానికి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ రోజు మేము ఎప్పుడు కూడా ఆ నాయకత్వాన్ని చూడలేదు, ఎందుకంటే మేము కూడా పిల్లలం చదువుకుంటున్నాం ఆ రోజులో. కానీ ఆ రోజు చదువుకున్నటువంటి రోజుల్లోనే ఈ విప్లవం అనేది ప్రతి గ్రామ గ్రామాన తొంభై రోజుల్లోనే పాకి అధికార పీఠానికి గైకొన్నటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీకి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. నాయకత్వం అంటే ఏదో గ్రామాల్లో చిన్న స్థాయి కార్యకర్త కూడా పరిచయం చేసింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. నాయకత్వ లక్షణాలు ఏ రకంగా ఉండాలో పరిచయం చేసింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అక్కడి నుంచి మొదలు పెడితే మళ్ళీ ఒక శకం మరి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇంతింత ఒంటరింత అనే విధంగా కార్యకర్తలే పార్టీకి పటిష్టంగా ఉన్నటువంటి బలం అని చెప్పేసి గమనించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రపంచంలోనే అత్యంత బలమైనటువంటి ప్రాంతీయ పార్టీగా మార్పు చెందింది, రూపాంతరం చెందినటువంటి పరిస్థితులు మనం మర్చిపోవద్దని చెప్పేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆలోచన విధానంలో కూడా ఎప్పటికప్పుడు మార్పు తీసుకురమ్మంటున్నాం. ఎందుకంటే మూడవ శకం, మూడవ తరం రాజకీయానికి నాంది పలికినాం మనం. నారా లోకేష్ గారి నాయకత్వంలో బహుశా మనమందరూ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. భవిష్యత్తులో ఆయన ఆలోచనలకు అనుగుణంగా, సమకాలీన రాజకీయాలకు అనుగుణంగా, సమకాలీన రాజకీయాల్లో ప్రత్యర్థుల ఎత్తుగడలకు అనుగుణంగా ఆలోచన విధానాన్ని, వ్యూహాన్ని మార్చుకునేటువంటి క్రమంలోనే ఎక్కడైనా ఒకరు ఇద్దరు నాయకుల్ని తీసుకుంటే వాళ్ళని మీరు పొద్దు తిరుగుడు పుల్లుగా అభివర్ణించద్దండి. మనతో పాటు మన సిద్ధాంతాన్ని నమ్మి బయటకు వచ్చేటువంటి వాళ్ళని ఆదరించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఎవరైనా వాళ్ళతో సంబంధాలు కొనసాగుతూ అధికారంలో ఉన్నామని మన దగ్గరికి వచ్చి మన వాళ్ళ అవసరాలు తీర్చుకునేటువంటి రాజకీయ అవసరాలు తీర్చుకొని వాళ్ళ వ్యక్తిగత అవసరాలు తీర్చుకునేటువంటి క్రమంలో వస్తే వాళ్ళని నిరంతరం నిఘా నేత్రంతో కనిపెడుతూనే ఉంటాం. వాళ్ళకు ఏ స్థానంలో కూర్చోబెట్టాలో ఆ స్థానంలో కూర్చోబెడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రపంచ చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి కార్యకర్తల బలం ఉన్నటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీని గర్వంగా చెప్తున్నాను. ఈ పార్టీలో కుటుంబ సభ్యుడైనందుకు కూడా సగర్వంగా నేను ఫీల్ అవుతూనే ఉంటాను. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి లాంటి నాయకుడి దగ్గర ఓనమాలు దిద్దుకున్నామని చెప్పేసి ఆలోచనతో నిత్యం గర్వపడుతూనే ఉంటాం మేము. భవిష్యత్తులో మరియు నారా లోకేష్ గారి నాయకత్వంలో పనిచేయడానికి కూడా ఒక స్ఫూర్తి నారా చంద్రబాబు నాయుడు గారితో వచ్చిందో అంతే స్థాయిలో ఎప్పటికప్పుడు మాకు ఒక తరం మారింది, వయసు మారిందని ఆలోచన లేకుండా నిరంతరం నూతన యవ్వనంగా ఆలోచన చేసేటువంటి ఒక తత్వం నేర్పిస్తున్నటువంటి ఒక యూనివర్సిటీ, ఒక రాజకీయ యూనివర్సిటీ తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి కార్యకర్తలకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు. ఈ రోజు కార్యకర్తల సంక్షేమం అనేది మీరు ఒకసారి ఆలోచన చేస్తే భారతదేశ రాజకీయాల్లో ఏ పార్టీ అయినా కూడా ఒక కార్యకర్త చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇచ్చేటువంటి పార్టీ ఉందా? ఏ పార్టీ అయినా కూడా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తూ రక్తాలు కలెక్ట్ చేసి ఎన్టీఆర్ ట్రస్ట్ పేరు మీద, ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ పేరు మీద సేవలు చేసేటువంటి రాజకీయ పార్టీ ఒక్కటైతే ఒక్కటైనా మచ్చుక ఎక్కడైనా భారతదేశ చిత్రపటంలో కనపడుతుందా? మరి కార్యకర్తల గురించి ఇంత నిరంతరం ఆలోచన చేసేటువంటి నాయకత్వంలో మనమందరూ సభ్యులైనందుకు మనస్ఫూర్తిగా అభినందనలు మీకు కూడా మాకు కూడా తెలియజేస్తూ, ఏదైతే ఈ పార్టీలో సభ్యులైనందుకు సగర్వంగా మళ్ళీ ఒకసారి మీ ముందు తలెత్తుకొని మాట్లాడుతున్నందుకు గాను మన నాయకత్వమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, నారా లోకేష్ బాబు గారు కానీ, కార్యకర్తల సంక్షేమం గురించి నిరంతరం ఆలోచన చేస్తున్నటువంటి నారా లోకేష్ కానీ మీ అందరి తరపున, మనందరి తరపున, కార్యకర్తలందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే కార్యకర్తల సంక్షేమం కోసం తీర్మానం చేసినటువంటి తీర్మానాన్ని మనస్ఫూర్తిగా బలపరుస్తూ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు. ఎన్ని సంక్షోభాలు వచ్చినా కూడా, ఎన్ని గాలి వానలు వచ్చినా కూడా, ఎంతటి సంక్షోభంలో కూడా నిలదొక్కుని మళ్ళీ నిరూపించుకొని స్థాయికి ఎదిగినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీగా రూపాంతరం చెందిందనేది వాస్తవమని మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున రెండు నడుస్తాను రోజుల నుంచి పొద్దు తిరుగుడు పూలు అనేది, పొద్దు తిరుగుడు పూలు నిన్న మొన్న ట్రెండ్ కాదు. మామూలుగా కేశవన్న ఇది గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అనంతపురంలో ఇదే మహానాడు వేదిక మీదనే ఒకసారి ప్రస్తావించినారు. కానీ ఆ రోజున క్యాచ్ అవ్వాలి, అది ట్రెండ్ అవ్వాలా, ఈ రోజు ట్రెండ్ అవుతుంది. ఈ రోజున పొద్దుతిరుగుడు పూల గురించి మాకందరికీ కూడా బాధపడి బలిపశులైనటువంటి మాకు బ్రహ్మాండమైనటువంటి అనుభవం ఉంది. వేదిక మీద ఉన్నటువంటి అందరు నాయకులకు కూడా మామూలుగా మేము గ్రహించుకున్నది ఒకటే, కార్యకర్తలకు కూడా కార్యముఖులు కానీ మీకు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తాను. ఎక్కడైనా ఒక బూత్లో పదే పదే నేనైతే ఐదు ఎన్నికలు ఐదు ఎన్నికల్లో పోటీ చేసిన, ఐదు ఎన్నికల్లో పోటీ చేయడానికి ప్రతి బూత్ లో కూడా మాకున్న బలం ఏందో బలహీనత ఏందో తెలుసు. గత ఎన్నికలప్పుడు మేము చేసినటువంటి ఆపరేషన్ ఏంటంటే, ఎక్కడ ఏ బూత్లో అయితే మనకు బలం లేదు, కానీ నికాసైనటువంటి కార్యకర్త, నిరంతరం జెండా మోస్తున్నటువంటి కార్యకర్త మాత్రం ఉన్నాడు అక్కడ. అతని బలం సరిపోలేదు, అందుకే బలాన్ని తెచ్చుకున్నాం. గతంలో ఏ కార్యకర్త జెండా మోసాడో ఆ కార్యకర్త ఇప్పటికి కూడా గుండెల నిండా నింపుకొని గౌరవిస్తున్నాం. ఎక్కడ కూడా తెలియదు. కొత్తగా వచ్చిన వాళ్ళను కూడా వాళ్ళ నిబద్ధత చూస్తూ, వాళ్ళ ఆలోచన విధానాన్ని చూస్తూ, వాళ్ళ నాయకత్వ పటిమను చూస్తూ ఇవ్వాల్సినటువంటి స్థాయిలో వాళ్ళకు సగౌరవిస్తున్నటువంటి పరిస్థితులు మా నియోజకవర్గంలో కొనసాగిస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి కార్యకర్తలు కూడా మీరు ఆలోచన చేయండి. ఎవరు రాకూడదు, మనమే ఉందామంటే మన బలం పెరగదు. ఎప్పటికప్పుడు నిరంతరం కొత్త బలాన్ని పుచ్చుకోవాల్సినటువంటి బాధ్యత కూడా క్షేత్రస్థాయి, బూత్ స్థాయి నుంచి కార్యకర్తల దగ్గర నుంచి మొదలు పెడితే నాయకత్వం వరకు కూడా ఆలోచన విధానం అవసరం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ తెలుగుదేశం పార్టీలో నాయకత్వం అనేది నన్నే ఒక కేస్ స్టడీగా మీరందరూ గమనించుకోమంటున్నా. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఏమాత్రం రాజకీయ నేపథ్యం లేనటువంటి కుటుంబం నుంచి వచ్చున్నాం, చదువుకున్నాం. కానీ ఆ రోజుల్లో స్వర్గీయ పరిటాల రవీంద్ర గారు తీసుకొచ్చి మమ్మల్ని రాజకీయాల్లో తీసుకొస్తే, మేము ఓడిపోయిన తర్వాత, ప్రభుత్వం మారిన తర్వాత మాకున్నటువంటి సంక్షోభం అంతా ఇంత కాదు, ఇబ్బందులు అంతా ఇంత కాదు. ఆ రోజుల్లో మమ్మల్ని వెంట వెంటుండి ధైర్యాన్ని ఇచ్చింది ఎవరంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే అని చెప్పేసి ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాం. అక్కడి నుంచి మొదలు పెడితే ఏమాత్రం రాజకీయంగా అనుభవం లేనటువంటి, ఆలోచన లేనటువంటి నాకు ఆ రోజున ఆమె మహిళగా బిడ్డల్ని కాపాడుకునేటువంటి ఒక కార్యక్రమం పరిటాల సునీత గారు ఆ రోజున ఇంట్లో కూర్చొని ప్రసాద్ జనరల్ సెక్రటరీ చెయ్యలే చెయ్యాలని మొండి పట్టుబట్టి పార్టీలను కూడా ఒప్పించి చేసినటువంటి ఘనత ఆమె దక్కుతుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా కష్టపడి పనిచేసేటువంటి గుణం ఉన్నటువంటి ఏ కార్యకర్తనైనా ఏ స్థాయికైనా తీసుకుపోతారనడానికే నేనే ఒక ఉదాహరణ మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంతటి బ్రహ్మాండమైనటువంటి కార్యకర్తలు, ఇంతటి బ్రహ్మాండమైనటువంటి నాయకత్వం, కార్యకర్తల పట్ల నిబద్ధత ఉండే రకంగా నాయకత్వాన్ని పెంచి పోషించేటువంటి తత్వం కానీ ఉన్నటువంటి ఆలోచన విధానం కానీ ఎవరికి ఉన్నాయా అంటే నారా చంద్రబాబు నాయుడు గారికి సొంతం. ఈ రోజుల్లో దాన్ని మరింత మెరుగులు దిద్దుతూ ఈ రోజున కార్యకర్తల సంక్షేమం కావచ్చు, వాళ్ళ సంక్షోభాల నుంచి బయటపడేసేటువంటి విధానాలు కావచ్చు, నారా లోకేష్ గారు ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తిదాయకమని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను.